నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ఈ ration బియ్యం తీసుకున్నటువంటి వాళ్ళకి డబ్బులు ఇస్తాము అని ration స్థానంలో నగదు బదిలీ ప్రవేశపెట్టేదానికి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా చెప్పారు. ఇదే అంశాన్ని 2 రోజుల క్రితం నాదెండ్ల మనోహర్ కూడా చెప్పాడు. ఇది ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలబెట్టుకున్నట్టుగా ఉంది. అవినీతి జరుగుతుంది, ఇక్కడి నుంచి స్మగ్లింగ్ అవుతుంది బియ్యం అనేటువంటి పేరు. బియ్యం దాని బదులు డబ్బులు ఇస్తుంటే క్రమంగా మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈ మొత్తం పౌర పంపిణీ వ్యవస్థ మీద ఒక పత్రం ప్రకటించాలి. ఎవరైతే అవినీతిలో వాళ్ళని కఠిన శిక్షించండి, స్మగ్లింగ్ని ఆపేదాన్ని చూడండి. దానికి రంధ్రాలు పడితే బస్తా కుట్టుకుంటాం, కొత్త బస్తా వేస్తుంది తప్ప అసలు బస్తానే కాల్ చేస్తామని అంటే మొత్తం అది ప్రజలకు వ్యతిరేకంగా భారంగా మారుతుంది. కానీ మేము ఈ నగదు బదిలీని ప్రవేశపెట్టాన్ని బియ్యం స్థానంలో వ్యతిరేకిస్తున్నాం. బియ్యం పంపిణీ కొనసాగాలి. దాని బదులు బియ్యంలో దుడ్డు బియ్యం ఇస్తున్నారు, ఒక్కోసారి నిలవ బియ్యం ఇస్తున్నారు, ముక్కిపోయిన బియ్యం ఇస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది, ప్రజలు బాగా స్వీకరించారు. అదే రకంగా ఇక్కడ కూడా సన్న బియ్యం ఇచ్చి ప్రజలకి వాళ్ళు వండుకోవడానికి ఇస్తే ఎవరు అమ్ముకోరు. ఇప్పుడు వలసపోయిన వాళ్ళు అన్నారు, వలసపోయిన వాళ్ళు వలసపోయిన దగ్గర బియ్యం ఇవ్వండి, అక్కడ ఉంటే అక్కడ ఇవ్వండి కార్డు, తంబేయకుండా బియ్యం ఇవ్వరు కదా, ఎట్లా సాధ్యం అవుతుంది? అందుకని మోకాటికి బోర్డింగ్ గురేసినట్టుగా ఈ పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని ఆ లోపాలను ఎలా సరిదిద్దాలో ప్రభుత్వం దాన్ని నిర్ణయం చేయాలని చెప్పి కోరుతున్నాను. రెండవది, ఈ రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు కొత్తగా ప్రభుత్వం స్థాపించబోతున్నది. అందులో పాడేరు ఆల్రెడీ పూర్తయ్యి నిర్మాణం, అడ్మిషన్లు కూడా మొదలైనవి. ఇప్పుడు వాటన్నిటిని కూడా పీపీపీ కింద ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ పీపీపీ పేరుతోటి ప్రభుత్వం ఆస్తే, ప్రభుత్వ భూముల్లో ప్రభుత్వ ఖర్చుతో బిల్డింగ్ ప్రైవేట్ వాళ్ళకని అంటే అది మొత్తం ఇంతకుముందే ప్రభుత్వం 107, 108 జీవోలు తెచ్చి సగం సీట్లు అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చింది. ప్రభుత్వ రంగంలో సీట్లు అమ్ముకోవడానికి కొత్త వింతైన విషయం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళేదో నాలుక కొండ నాలుక మంది వీళ్ళు ఉన్న నాలుకను పీకేస్తున్నారు. అసలు మొత్తం అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తా ఉంటే ఒక సీటు కూడా కౌన్సిలింగ్లో పేద మధ్యతరగతి వర్గాలకు రాదు, రిజర్వేషన్లు అమలు జరగవు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 11 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో నడపాలి. ఆల్రెడీ పెట్టుబడి పెట్టారు, కన్స్ట్రక్షన్ పూర్తిగా వస్తుంది. నేను అమలాపురం కాలేజ్ చూశాను, పాడేరు కాలేజ్ చూశాను. వాళ్ళు కడుతూ కడుతూ మానుకొని వెళ్ళిపోయారు కాంట్రాక్టర్లు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు అంత ప్రకటించిన తర్వాత. ఇది చాలా దారుణమైన విషయం. మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రభుత్వం పూర్తి చేసి వాటిని అడ్మిషన్లు తీసుకోవాలి. తద్వారా మాత్రమే పేద మధ్యతరగతి విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు విద్య ఒక పెద్ద ఖరీదైపోయి విద్యా వ్యవస్థే అస్తవ్యస్తమైపోయిన స్థితిలో చదువు దూరం అవుతుంటే ఇప్పుడు ప్రభుత్వం సంస్కరణలు తెచ్చింది. గత ప్రభుత్వం 6 విభాగాలు చేస్తే వీళ్ళు 9 విభాగాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విద్యా సంస్కరణలు వీళ్ళు కొనసాగిస్తున్నారు తప్ప వాళ్ళు చెప్పిన ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పింది వేరు, ఇప్పుడు చేస్తుంది వేరు. మెడికల్ కాలేజీ విషయంలో కూడా 107, 108 జీవోలు మేము రద్దు చేస్తామంటే ఇప్పుడు అసలు ప్రభుత్వ మెడికల్ కాలేజీని రద్దు చేస్తున్నారు. ఎన్నికలకు ముందు మేము స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తా ఉన్నారు, ఇప్పుడు స్మార్ట్ మీటర్లను వీళ్ళే పెడుతున్నారు. ఎన్నికల ముందు విద్యా వ్యవస్థని ఉన్నారు, ఇప్పుడు వచ్చి అసలు విద్యా వ్యవస్థని అదే సంస్కరణలు మరింత సమర్థవంతంగా చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి విధానాలనే చంద్రబాబు ప్రభుత్వం కొనసాగిస్తున్నది. ఏమి తేడా కనిపించలేదు. మీరు వాగ్దానం చేసినట్లుగా పూర్తిగా వీటిని విద్యా వ్యవస్థని సంస్కరించాలి. తెలుగులో తెలుగుదేశం ప్రభుత్వం తెలుగులో చదువు చెప్పను, తెలుగులో చదువు చెప్పాలని టీచర్లు అడుగుతుంటే కుదరదని వాయిదా స్థితి అంటే సిగ్గుచేటైన విషయం. అసలు ఎలిమెంటరీ స్కూల్లో 49, 50 మంది పెట్టి జాతరలాగా ఏం చదువుతారు? 20 మంది పిల్లలకు ఒకరు ఉండాలి న్యాయంగా. పిల్లల్ని మేనేజ్ చేయాలి, వాళ్ళ యొక్క మానసిక వికాసాన్ని పెంచాలంటే 20 మందికి ఒక టీచర్ ఉండాలి. ఇప్పుడు 40,000 ఖాళీలు ఉంటే 16,000 ఫిల్ చేసి 25,000 రద్దు చేసేస్తున్నారు, స్కూళ్ళు మెర్జ్ చేస్తున్నారు. మా ఊళ్ళో మా స్కూల్ ఉంటుందని తల్లిదండ్రులు కాల్ చేసే పరిస్థితి వస్తుంది. అన్ని ప్రైవేట్ రంగానికి కార్పొరేట్ రంగానికి అప్పచెబుతున్నారు. విద్య కూడా భారం అయిపోతుంది. కానీ ఈ సంస్కరణలన్నింటిని కూడా ఈ తరహా ప్రజల మీద భారాలు వేసే సంస్కరణలన్నింటినీ కూడా వ్యతిరేకించాలని చెప్పి అంటున్నాం. ప్రభుత్వం తన వైఖరి దారి మార్చుకోవాలని చెప్పి కోరుతున్నాం.